ఈరోజు మనం ఒక తెలివి తక్కువ గుర్రం కథ తెలుసుకుందాము. ఒక అడవిలో ఒక గుర్రం ఆవు స్నేహంగా ఉండేవి. వాటి స్నేహం చూసి మిగతా జంతువులు ఎంతో ఈర్ష్యపడేవి. రోజు గుర్రం ఆవు కలిసి అడవికి అవతల గ్రామాలకు దగ్గరగా ఉన్న పచ్చిక బయళ్లకు పోయి కడుపు నిండా ఆహారం తిని వస్తూ వస్తూ దారిలో ఉన్న సెలయేరు నీళ్లు త్రాగి ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ అడవికి చేరేవి. ఈ రెండింటి మధ్య స్నేహం గురించి విన్న ఒక నక్క ఒకరోజు ఈ రెండింటినీ చూడాలనిపించి రోజు అవి వచ్చే దారిలో ఒక చోట పొదలో దాక్కుంది. కొంతసేపటికి ఎప్పటిలాగే పచ్చిక బయల్లో కడుపు నిండా తిని నీళ్లు త్రాగి కబుర్లు చెప్పుకుంటూ ఆ దారి వెంట గుర్రం ఆవు వస్తూ కనిపించాయి. ఆ రెండు తనని దాటుకుపోయేదాకా అలాగే చూస్తూ ఉండిపోయింది నక్క. దానికి ఆవును చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరాయి. అబ్బా, ఎంత రుచిగా ఉంది! ఇప్పటిదాకా ఇలాంటి జంతువును నేను ఎన్నడూ తినలేదు. ఆవు మాంసం మాత్రమే రుచి చూడలేదు. ఎంత కండపట్టి ఉంది! ఈ రోజు ఎలాగైనా దీని మాంసం రుచి చూడాల్సిందే అనుకుని ఆ పొదల నుండి బయటకు వచ్చి తన ఇంటి దారికి బయలుదేరింది. దారిలో దానికి ఆ అడవికి రాజైన సింహం ఎదురుపడి, ఏంటి నక్కబావా, ఏదో గొనుక్కుంటూ వస్తున్నావు, నా గురించేనా అంటూ అడిగింది. అయ్యయ్యో మహారాజా, మీ గురించి కాదు అంటూ నక్క ఆవును గుర్రం గురించి చెప్పి, ఏమైనా సరే అలాంటి మాంసం మీలాంటి రాజు రుచి చూడాల్సిందే, ఆ విషయమే చెప్పాలని మీ దగ్గరకు వస్తున్నాను. ఇంతలో మీరే కనిపించారు. ఆవుని సింహం చేత చంపించి తినగా మిగిలిన మాంసం తను తినవచ్చు అని మనసులో దురాలోచనతో చెప్పింది. ఆ మాటలు విన్న సింహం కోపంగా, గోహత్యా పాతకం, కోటి జన్మలెత్తినా పోదు, మరొకసారి ఆ ఆవు గురించి దురాలోచన చేశావో నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్తగా ఉండు అంటూ నక్కను హెచ్చరించింది. సింహం హెచ్చరికకు ఆ నక్క ఒళ్ళంతా చెమటలు పట్టి, మృగరాజా కాస్త శాంతించు, ఆ ఆవుకి అపకారం చేసే ఉద్దేశం నాకేమాత్రమూ లేదు, కానీ దాన్ని చూడగానే మీ వంటి మృగరాజు తినదగ్గ ఆహారం అనిపించింది అంతే అంటూ భయం భయంగా చెప్పింది. సరే సరే, ఇంకెప్పుడు ఇలాంటి చెడు ఆలోచనలు చెయ్యకు, ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వకు అంటూ మరోసారి నక్కను హెచ్చరించి వెళ్ళిపోయింది సింహం. సింహం వెళ్ళిపోయాక అమ్మయ్యా బ్రతికిపోయాను అనుకుంటూ ఇంటికి చేరుకున్నది ఆ నక్క. కొన్ని రోజులు గడిచాయి. ఆవు కనిపించినప్పుడల్లా దానికి నోట్లో నీళ్లు ఊరుతూ ఉన్నాయి. వెంటనే సింహం హెచ్చరిక గుర్తుకు వచ్చి ఆపేసుకుంది తన ఆలోచనను. ఒకరోజు నక్క తోడేలు దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పుకొని, సింహంకు భయపడి ఆ ఆవును ఏం చేయలేకపోతున్నాను తోడేలు మామ, ఎలాగైనా ఆ ఆవు మాంసం రుచి చూసి మార్గం చెప్పే పుణ్యం కట్టుకో అంది.
పుణ్యం సంగతి దేవుడెరుగు, ఈ పాపానికి నాకేమిస్తావు అని అడిగింది తోడేలు. ఆవు మాంసం చెరిసగం పంచుకుందాం అంది నక్క. సరేనంటూ సరే అనుకున్నాయి నక్క తోడేలు. నక్కకి తోడేలు ఆవు మాంసం రుచి చూసే ఉపాయం చెప్పింది. మర్నాడు నక్క ఒంటరిగా చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ఆవు దగ్గరికి చేరి, అన్నా, నిన్ను చూస్తుంటే జాలి వేస్తున్నది అంది జాలి గొంతుతో నక్క. ఎందుకు అంది ఆవు. దానికి నక్క ఎత్తులు జిత్తులు తెలుసు, అయినా ఆ విషయం బయటపడకుండా మామూలుగా అడిగింది. ఏం లేదన్నా, మా సింహరాజుకి నీ మాంసం తినాలనే కోరిక కలిగింది. అందుకని నీ గుర్రం స్నేహితుణ్ణి పిలిపించి ఏదో ఒక నిన్ను తన గుహ దగ్గరకు తీసుకురమ్మంది. అలా చేస్తే దానిని సేనాధిపతి చేస్తానని ఆశ పెట్టింది. నీ గుర్రం మిత్రుడు అదంతా ఒప్పేసుకున్నాడు అంటూ జాలి గొంతుతోనే అబద్ధం చెప్పింది. ఆ మాటలు విన్న ఆవు అది అబద్ధం చెప్తుందనే విషయం గ్రహించి దాని మాటలు నమ్మినట్లు నటించి కాసేపు ఏడ్చింది. ఆ తరువాత గుర్రంతోనే నక్క నడుం విరగొట్టించాలని నిశ్చయించుకుంది. అయ్యో నక్కబావా, నువ్వెంత మంచివాడివి, ఈ గుర్రం ఎంత దుర్మార్గురాలు, దానికి నా శక్తి సామర్థ్యాలు తెలియవు తెలిసినట్టు లేదులే, చూస్తూ ఉండు, రేపు సాయంత్రం లోపు దాన్ని చంపేస్తాను అని నమ్మకంగా చెప్పింది. అదే సమయంలో ఆవు దగ్గరకు వస్తూ తన మాటలు వినిపించటంతో చెట్టు చాటును నిల్చుని దొంగచాటుగా ఆవు మాటలు వింది గుర్రం. దానికి నక్క అంతకు ముందు ఆవుకి చెప్పిన అబద్ధం గురించి తెలియదు కదా. ఆవు ఎందుకు తనని చంపాలనుకుంటుందో అన్న విషయం తెలియగానే దానికి కోపం, వెంటనే భయం పట్టుకుంది. వెంటనే చడి చప్పుడు కాకుండా అక్కడి నుంచి బయటపడి అడవికి అవతల ఉన్న ఊరిలోకి పరుగుపెట్టింది. ఊరిలోకి వెళ్ళాక ఒక బలమైన యువకుడు ఎదురు వచ్చాడు. అది ఆ యువకుడి దగ్గర ఆగి రొప్పతో, అయ్యా, మీరు నాకొక సహాయం చేసి పెడతారా అని దీనంగా అడిగింది. ఏమిటో చెప్పు అని అడిగాడు ఆ యువకుడు. అయ్యా, అడవిలో ఒక ఆవు ఉంది. నిన్నటిదాకా అది నేను మంచి మిత్రులం. కానీ అది ఎందుకో నన్ను చంపాలనుకుంటుంది. మీరు నా వెంట వచ్చి ఆ ఆవును చావు బాది నన్ను రక్షించాలి అంది గుర్రం. నిన్ను రక్షిస్తా, కానీ నాకేమిటి లాభం అంటూ ఆ గుర్రాన్ని అడిగాడు. అయ్యా, మీరన్నది నిజమే. ఆ ఆవును చావబాది బంధించి మీ ఇంటికి తెచ్చుకోండి. అది గడ్డి తిని తీయటి పాలను ఇస్తుంది. ఆ పాలు తాగితే మీకు మరింత బలం వస్తుంది అంటూ రహస్యం విప్పి చెప్పింది. బాగుంది, కానీ అడవి చాలా దూరం ఉంది. మళ్ళీ అడవిలో ఆ ఆవు ఎక్కడుంటుందో వెతుకుతూ తిరగాలి. అంత దూరం నడవటం నా వల్ల కాదు అంటూ విసుక్కున్నాడు ఆ యువకుడు. అయ్యో, మీరంత శ్రమపడనక్కర్లేదు. నా మీద ఎక్కి కూర్చోండి. నేను వేగంగా పరిగెత్తగలను. మిమ్మల్ని క్షణాల్లో ఆ ఆవు దగ్గరకు చేరుస్తాను అంటూ ఆ యువకుడికి నచ్చ చెప్పింది గుర్రం. సరే, ఆవుని బాదటానికి కర్ర, బంధించటానికి తాడు తెచ్చుకుంటాను, ముందు నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు అంటూ గుర్రం ఎక్కి కూర్చున్నాడు అతను. వెంటనే గుర్రం అతన్ని దారి చెప్తుంటే పరిగెత్తటం మొదలుపెట్టింది. గుర్రం మీద స్వారీ చేస్తూ వస్తున్న ఆ యువకుణ్ణి చూసి ఊరి వాళ్ళు అందరూ ఆశ్చర్యంగానూ భయంగానూ చూస్తూ ఉండిపోయారు. ఇంటి దగ్గర నుంచి కర్ర తాడు తీసుకుని మళ్ళా గుర్రం ఎక్కి ఆ యువకుడు అడవిలోకి వచ్చాడు. అప్పటికి ఆవు గుర్రం మీద రకరకాల అబద్ధాలు చెప్పి ఆవు మీద గుర్రానికి అబద్ధాలు చెప్పటానికి వెళ్ళింది నక్క. ఆవు గుర్రం రాక కోసం ఎదురు చూస్తూ రాగానే నక్క చెప్పిన అబద్ధాలు చెప్పి ముందు దానికి నడుం విరక్కొడదామని చెప్దామని అనుకుంది. కొంతసేపటికి ఒంటరిగా కూర్చున్న ఆవుకి గుర్రం దాని మీద యువకుడు తన వైపే వస్తూ కనిపించారు. గుర్రం ఆవును సమీపిస్తూనే తన మీద ఉన్న యువకుడితో, అయ్యా, నేను చెప్పింది ఈ ఆవే, ఈ నమ్మక ద్రోహికి తగిన సత్కారం చేయండి అంది కోపంగా. గుర్రం మాటలు ఆవుకు అర్థం కాక, మిత్రమా, ఏమిటి నన్ను ద్రోహి అంటున్నావేమిటి అంటూ అడిగింది. ఛీ నీచురాలా, ఇంకా అబద్ధమాడకు. నీ నోటితో నువ్వు రేపు సాయంత్రం లోపు నన్ను చంపేస్తాననటం నా చెవులతో స్వయంగా విన్నాను. అందుకే నీకు తగిన శాస్తి చేయాలని ఈ యువకుడిని సాయం తీసుకున్నాను అంటూనే ఆ యువకుడితో, ఇంకా ఈ మిత్రద్రోహితో నాకు మాటలేమిటి, ముందు దీన్ని చావగొట్టు అంది. గుర్రం చెప్పినట్లు ఆ యువకుడు ఆవును చావుగొట్టి దాని మెడలో తాడు కట్టి గుర్రం ఎక్కి, పద నన్ను మా ఇంటి దగ్గర దించు అన్నాడు. అతను చెప్పినట్లే గుర్రం ముందు నడుస్తుంటే ఆవు వెనక నడుస్తూ అతని ఇంటి దగ్గరికి చేర్చింది గుర్రం. ఇంటికి చేరుకున్నాక అతను గుర్రం మీద నుంచి దిగకుండానే ఆవును ఒక చెట్టుకు కట్టేశాడు. ఆ తరువాత తన దగ్గర ఉన్న మరో తాడుతో గుర్రం మెడకి కడుతుండగా, అయ్యా, నన్నెందుకు తో కట్టేసి బంధిస్తున్నావు, నన్ను వదిలేస్తే నా దారిన నేను అడవికి పోతాను అంటూ బ్రతిమాలింది. భలే దానివే, ఆవు పాలిస్తుందని అవి తాగితే బలం వస్తుందని నువ్వు చెప్తేనే నాకు తెలిసింది. అలాగే ఎంత దూరమైనా శ్రమ లేకుండా తొందరగా ప్రయాణం చేయాలంటే నీ మీద స్వారీ చేయాలని నువ్వు చెప్పకుండా నాకు అర్థమయ్యింది అంటూ ఆవును కొట్టిన కర్రతో గుర్రాన్ని కూడా చావబాదాడు ఆ యువకుడు. ఆ తరువాత ఆవు గుర్రం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకున్న ఆ ఊరి వాళ్ళందరూ మూకుమ్మడిగా అడవిలోకి జొరబడి కనిపించిన ఆవును గుర్రాన్ని చావగొట్టి తాళ్లతో బంధించి తెచ్చి తమ ఇంటిలో కట్టేసుకున్నారు. అప్పటి నుంచి అడవిలో స్వేచ్ఛగా బ్రతికే ఆవు గుర్రం జాతులు మనుషుల కింద బానిసలుగా మారిపోయారు. చూసారా మిత్రులారా, ఓ గుర్రం భయంతో చేసిన పొరపాటు ఎంత విపరీతానికి దారితీసిందో. అందుకే కష్టం వచ్చినప్పుడు మనోనిబ్బరం కోల్పోకుండా ధైర్యంగా ఆలోచించి ఆ కష్టాన్ని ఎదుర్కో.